మార్నింగ్ నుంచి కూడా మనం కర్మయోగ స్వామీజీ కర్మయోగం చెప్పుకున్నాము. మళ్ళీ ఇప్పుడు నిస్వార్థంగా పనిచేయాలి, ప్రేమగా పనిచేయాలి, సంఘరాహిత్యంతో చేయాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాము. ఒకే ఒక చిన్న విషయం, ఒక యజమాని ఉన్నాడు అనుకోండి, అతనికి ఒక తోట ఉంది. స్వామీజీ చెప్తారు, ఆ తోటలో ఇద్దరు తోటమాలు పనిచేస్తున్నారు. అయితే ఒక తోటమాలి బాగా పొగుడుతూ ఉంటాడు యజమాని తోటకు వచ్చినప్పుడల్లా. ఇంకొక తోటమాలి బాగా పనిచేసి పండించినవన్నీ తీసుకెళ్ళి ఇంటికి ఇచ్చి సైలెంట్గా ఇచ్చి వస్తూ ఉంటాడు. యజమానికి ఇద్దరులో ఎవరు ఇష్టమవుతారు? పనిచేసేవాడే ఇష్టమవుతాడు కదా. అలాగే ఈ సృష్టి అంతా కూడా భగవంతుడిది. ఇందులో మనం ఎంత పొగడ్త చేసినా, భగవంతుడు ఎంత పొగిడినా, దానికంటే ఎవరైతే ఆ సృష్టిలో ఉన్న అందరికీ సహాయం చేస్తున్నారో వాళ్ళే శివుడికి ఇష్టమవుతాడు. ఎవరు జీవారాధకుడో వాడే శివారాధకుడు అని చెప్పి స్వామీజీ చెప్పారనమాట. అయితే మనం కర్మ అనేది ఆ విధంగా మనం చేయాలి, భగవదర్పితంగా చేయాలి. అయితే మన కర్మ ఇంకొకసారి మనం రివైజ్ చేసుకున్నాము. ఈ కర్మయోగంలో మనల్ని ఏమి ప్రేరేపిస్తున్నాయి మూలానికి వెళ్తే నిస్వార్థంగా చేయాలి, ఇవన్నీ చేయాలి సరే. అయితే మనం మళ్ళీ ఒక్కొక్కసారి బేసికల్ చూసుకుంటే మన ప్రవృత్తి తర్వాత శాస్త్రాలు మన కర్మ చేయడానికి ప్రేరేపిస్తున్నాయి. మన ప్రవృత్తి అంటే ఏంటి? మన గుణాలు, మన సంస్కారాలు, ఇవన్నీ కలిపి జన్మతోటే మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. అవి మనం ఎలా కర్మ చేయాలి? సపోజ్ మానవ జన్మ తీసుకున్నాము, అందులో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి అవసరాలు, శారీరక అవసరాలు, ఇవన్నీ కూడా ఈ ప్రవృత్తిలోకి వస్తాయి. తర్వాత ఇక శాస్త్రాలు ఏం చేస్తాయి అన్నమాట, మనకి ఒక దారి చూపిస్తున్నాయి. నువ్వు ఇటు వెళ్ళు, మాతాజీ నేను చెప్పారు పంచయజ్ఞాలు చేయాలి, వైదిక కర్మలు ఉంటాయి, అలాగే వర్ణాశ్రమ యుక్త కర్మలన్నీ మనం చేయాలి. ఇవన్నీ కూడా స సక్రమంగా మనం చేస్తుంటే మనకు మంచి శీల నిర్మాణం జరుగుతుంది. దాని ద్వారా మనం ఈ విహిత కర్మలు చేస్తుంటే మోక్షగాములవుతామని చెప్పబడింది అనమాట. ఇదే మన వేదాల్లో కర్మకాండ, జ్ఞానకాండ కింద చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ కర్మకాండ అంటే మనకి నివృత్తి, ప్రవృత్తి మార్గం అని అంటున్నాం. జ్ఞానకాండ అంటే నివృత్తి మార్గం అంటున్నాం. ఇక్కడ కర్మయే మోక్షానికి హేతువు అని అంటే ఇంతకు ముందు దాకా ఏం చెప్పారు? కర్మ మోక్ష హేతువు కాదు, చిత్తశుద్ధికి మాత్రమే అన్నారు శంకరాచార్య వారు. ఇది స్వామీజీ ఇక్కడ విభేదించి చెప్తున్నారు, కర్మ మోక్షానికి హేతు అని చెప్తున్నారు అనమాట. అంటే ఇలా చెప్తున్నారంటే ఇక్కడ ఒక ప్రశ్న మనం వేసుకోవాలి, ఈ నివృత్తి మార్గం అనేది అందరికీ సరిపోతుందా? నివృత్తి మార్గం మనం అన్నీ వదిలేసుకుని వెళ్ళిపోగలమా అందరూ? అంటే మన బేసిక్గా మన చేతిలో ఉన్న ఆయుధం ఏంటి? ఫస్ట్ మనం ఫైట్ చేయడానికి కర్మే.
ఈ కర్మ ద్వారానే మనం ముందుకు వెళ్ళాలి. అందుకని ఎక్కడో మనుష్యానం సహస్రేషు కచ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానం కచ్చిన్ మాం వేతి తత్వతః అని చెప్పారు. అంటే ఎంతోమంది సహస్ర మందుల్లో ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తారు, ఆ ఒక్కళ్ళు కూడా ఎంతో ప్రయత్నం చేసిన వాళ్ళు నన్ను తత్వపరంగా తెలుసుకోగలుగుతారు అని చెప్పారనమాట. ఇది అందరికీ సాధ్యం కాదు. అయితే ఇటు కర్మకాండ విలుప్తం అయిపోయింది మనకి, జ్ఞానకాండని మనం ఫాలో అవ్వలేము. అప్పుడు స్వామీజీ ఏం చెప్పారంటే, కర్మకాండలో కాండ అంతా పోయింది, ఇప్పుడు నీకు మిగిలింది ఒకటే కర్మ. అదేంటి? నాలుగు విధాలైనటువంటి కర్మ మనకి చెప్పారు. నాలుగు విధాల కర్మ ఏంటది? జ్ఞానదానం, ప్రాణదానం, తర్వాత లౌకిక జ్ఞానదానం, అన్నదానం. ఈ నాలుగు నీ ఎదురుకుండా ఉన్నాయి. నీకు ఏది నువ్వు చేయగలిగితే అది నువ్వు చెయ్యి. ఇవి చేస్తూ ఉండటం వల్ల, ఇలా చేస్తూ చేస్తూ ఉండటం వల్ల ఏమవుతుంది, ఒక అద్దం మీద దుమ్ము పడితే మనం మనకి గీతలు వచ్చింది కదా, దాన్ని ఎలా అయితే మనం తుడిచివేస్తామో అప్పుడు పరిశుద్ధంగా మనకి కనిపిస్తుందో అలా మన హృదయం అనేది పరిశుభ్రం అవుతుంది. ఆ పరిశుద్ధమైనటువంటి హృదయంలో భగవంతుడి ప్రతిబింబం మనకి కనిపిస్తుంది అని చెప్తారు. అందుకని దీనికి సూత్రం ఏంటి మనకి? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పి. అందుకే స్వామీజీ అంటారు, నువ్వు కూడు గుడ్డ దగ్గర నుంచి మొదలుపెట్టి బ్రహ్మ తేజస్సు వరకు నువ్వు ఎంత సహాయం చేయగలుగుతావో చేయగలుగుతావో తోటి మనిషికి అంత సహాయం చెయ్యి అని చెప్తారు. ఇలా సహాయం చేసిన వాడు దేవుడు కాక ఏమవుతాడు చెప్పండి? అంతే కదా. అంటే మనకి ఇంక వేరే ఏ సాధన అక్కర్లేదు. ఇలా మనం సహాయం చేసుకుంటూ పోతే మనం ఒకరోజు మనమే దేవుడు అవుతున్నాం, అంతే కదా. ఇది స్వామీజీ చెప్పినటువంటి కర్మయోగం. ఈ కర్మయే మోక్షానికి సాధనం.